ఓకే సార్, చెప్పండి.
ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు ముఖ్యంగా రాజాపూర్ ఎంఆర్ఓ గారి ఆదేశాల మేరకు రాజాపూర్ మండలం లోపల కృత్రిమ ఇసుక తయారు చేస్తున్నారన్న సమాచారం ఎంఆర్ఓ గారు మాకు ఇవ్వడంతో ఎంఆర్ఓ గారు పోలీస్ డిపార్ట్మెంట్ను మాకు అండగా ఉండమని చెప్పి సహాయం కోరగా మా గౌరవ జిల్లా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు జడ్చర్ల రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ రాజాపూర్ మరియు బాలనగర్ ఎస్ఐలు మరియు వాళ్ళ మా స్టాఫ్ను తీసుకొని ఎంఆర్ఓ గారి సమక్షం లోపల ఈ రాయపల్లి శివార్లో గల కుచ్చర్కలు, చెన్నవెల్లి, రాయపల్లి శివార్లో గల దుందుబి వాగులో కొందరు వ్యక్తులు అక్రమంగా దుందుబి వాగు నుంచి మట్టిని సేకరించి దాని నుంచి కృత్రిమ ఇసుక తయారు చేస్తున్నారన్న సమాచారం అందడంతో మేము ఎంఆర్ఓ గారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఎంపీడీఓ గారు అందరూ అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ చాలా పెద్ద మొత్తం లోపల దుందుబి వాగు నుంచి మట్టిని సేకరించి ఆ మట్టిని అక్కడనే రకరకాలుగా ఫిల్టర్ బెడ్లను తయారు చేసుకొని సుమారుగా ఒక మూడు ఫిల్టర్ బెడ్లు చాలా పెద్ద సైజులో ఫిల్టర్ బెడ్లు ఉండడం జరిగింది. ఆ ఫిల్టర్ బెడ్ల లోపల బోర్ మోటారు మరియు వాగు వాటర్ ఉపయోగించి ఇసుకను అక్రమంగా ఫిల్టర్ చేస్తూ ఉండడం మేము గమనించడం జరిగింది. ఎంఆర్ఓ గారి ఆదేశాల మేరకు ఎంఆర్ఓ గారు దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. మొత్తం ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ఆ ఫిల్టర్ బెడ్ల మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేసిన తర్వాత ఏదైతే ఈ కృత్రిమ ఇసుకకు సహకరించిన పనిముట్లు అనగా అక్కడ మోటార్లు కానివ్వండి, చాలా పెద్ద సైజు మోటార్లు ఉన్నాయి, తర్వాత జనరేటర్లు ఉన్నాయి, అదేవిధంగా బ్యాటరీలు, కరెంటు వైర్లు, వాటి యొక్క సామాగ్రి మొత్తం కూడా ఎంఆర్ఓ గారు స్వాధీనపరచుకోవడం జరిగింది. ఎవరైనా సరే ఇక్కడ నుంచి మండలం లోపల ఎవరైనా కృత్రిమ ఇసుక ఎవరైనా తయారు చేస్తుంటే కనుక వాళ్ళకు హెచ్చరిక, అట్లాంటి చర్యలు కనుక పాల్పడితే చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఆ విధంగా తయారు చేస్తున్నారని చెప్పి ఎవరికైనా విషయం తెలిస్తే మండల పరిధిలో కానీ ఎక్కడైనా సరే ఎవరికైనా విషయం తెలిస్తే ఇమ్మీడియట్గా మాకు కానీ అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సమాచారం అందించగలరని చెప్పి మీడియా ముఖంగా అందరినీ కోరడం జరిగింది.